Hello guys, welcome back to our channel. ఇదేంటిది అనుకుంటున్నా, దీన్ని Tilli అంటారు. గోట్లో ఉంటుంది. ఈచ్ వన్ గోట్లో వన్ మాత్రమే ఉంటుంది. నేనైతే ఫోర్ టు ఫైవ్ తెచ్చుకున్నాను మార్కెట్ నుంచి. చక్కగా ఈ పైన నేను ఈ టూ లేయర్ చూపిస్తాను కదా, చక్కగా ఆ లేయర్ని కోసేసి చక్కగా కడగాలి. దానికన్నా ముందు మనకి దీనికి కావాల్సింది మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర సన్నగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తా దాని లేయర్ ఇలా ఉంటుంది లేయర్. ఆ లేయర్ని మనం చక్కగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకుని మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ పీసెస్ మాత్రం కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. నీసు వాసన లేకుండా జాగ్రత్తగా కడుక్కోండి. చూ మళ్ళీ చూపిస్తున్నాను ఈ సైజు. నేనైతే ఈ సైజుని కోసుకున్నాను. దాని తర్వాత పెనం పెట్టేసి కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఎక్కువగానే పడేది దీనికి ఆయిల్. దాని తర్వాత కోసుకున్న కోసుకుని పెట్టుకున్న ఉల్లిపాయలని ఉల్లిపాయలు వేసేసి చక్కగా కలుపుతూ ఉండాలి. కొంచెం మగ్గాలంటే మనము ఉల్లి ఇది సాల్ట్ వేస్తాము, దీనికి అవసరం లేదు, నేను వేయలేదు. దాని తర్వాత కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, ఇది మసాలా చూపిస్తాను, గరం మసాలా, ధనియాల పొడి, గసగసాల పొడి మూడు యాడ్ చేసి పక్కన పెట్టుకున్నా. ఈలోపు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకైతే చక్కగా వేగిపోయింది, పచ్చివాసన రావట్లేదు. ఏదైతే కోసుకో పెట్టుకున్నానో ఈ ముక్కల్ని పచ్చి పచ్చిమిరపకాయలని దీంట్లో వేసేస్తున్నాను వన్ బై వన్గా. దీంట్లో నుంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్ వేయకుండా జాగ్రత్తగా మనకు మనం వన్ బై వన్ పీసెస్ని వేసుకోవాలి జాగ్రత్తగా. ఆ వాటర్ కనుక మీరు వేస్తే నీసు వాసన వస్తుంది. సో ఆ వాటర్ని మనం స్కిప్ చేసేద్దాం. సో ఇది కొంచెం హై ఫ్లేమ్లో మాత్రమే ఇలా కలుపుతూ కూర్చు ఉండాలి. ఉండిన తర్వాత చక్కగా అది దగ్గరకు వచ్చినప్పుడు మనం దీంట్లో రాళ్ళ ఉప్పు మాత్రమే యూజ్ చేస్తున్నాము. దాని తర్వాత హాఫ్ స్పూన్ పసుపు and one and half table spoon కారం అయితే వేసాను నేను. ఇక్కడ నాది పెద్ద స్పూన్ కాబట్టి, చిన్న స్పూన్ అయితే one and half table spoon సరిపోతుంది. దాని తర్వాత కలిపేసి చక్కగా ఈ మసాలాని దీన్ని పట్టే విధంగా కలుపుతూ పక్కన పెట్టుకోవాలి. అన్నట్టు మనం మసాలా వేయలేదు, జస్ట్ కారం అండ్ పసుపు మాత్రం దగ్గరకు పడేలాగా మనం కలుపుకుంటూ కొంచెం ఆయిల్ సపరేట్ అయింది చూడండి. అంటే మనకి నీసు వాసన పోయేదాకా మనం చక్కగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక గ్లాస్ అయితే వాటర్ పెట్టేసి నేనైతే మూత పెట్టేస్తున్నాను దీంట్లో. ఇలా మూత పెట్టేసిన తర్వాత మగ్గనివ్వాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో four to three five minutes high ఫ్లేమ్లో వేయించి పెట్టి మగ్గనివ్వించిన తర్వాత మనమైతే ఏదైతే దంచి పెట్టుకున్నామో గ గరం మసాలా, అండ్ ధనియాల పొడి, గసగసాల పొడి అది వేసేసిన తర్వాత కొత్తిమీర వేసేయాలి. ఇది దీంట్లో వాటర్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత మూత పెట్టేసి టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించాలి. చక్కగా ఈ గ్రేవీ అనేది దగ్గర వచ్చేసి ఆయిల్ మాత్రం ఇలా నేను చూపించేటట్టు చక్కగా సపరేట్ అయిపో సపరేట్ అయిపోవాలి. అయిపోతేనే అప్పుడు నీ మీకు ఈ Curry అనేది రెడీ అవుతుంది. చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. డెఫినెట్గా ఇది అనేది బాయిల్ అయ్యింది. ఈ Curry స్పెషాలిటీ ఏంటంటే ఈ Curry తింటే మనకి రక్తం పట్టిద్ది అన్న కాన్సెప్ట్తో ఈ Curry అనేది మనం తిన్ పెడతారు. ఈ డెలివరీ అయిన వాళ్ళకి, బ్లడ్ లాస్ అయిన వాళ్ళకి, డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు, ఐరన్ డెఫిషియన్సీ, నాన్ వెజ్ తినేవాళ్ళు. Thank you for watching this video.